హాయ్ వ్యూవర్స్, మనలో ఈ మధ్యకాలంలో చాలామంది నాన్ స్టిక్ ప్యాన్లు కొంటా ఉన్నారు, నాన్ స్టిక్ బాండీలు కొంటా ఉన్నారు, నాన్ స్టిక్ వంట పాత్రలు తీసుకుంటా ఉన్నారు. ఎందుకు ఏంటి అంటే అడుగు అంటుకుపోదు, మాడిపోదు, ఈజీగా ఉండేది వాషింగ్ కూడా. బట్ వాళ్ళకి తెలియనిది ఏంటంటే ఏ మాత్రం తేడా కొట్టినా అత్యంత ప్రమాదకరం ఈ నాన్ స్టిక్ ప్యాన్లు, అట్ల కాడలు రిమైనింగ్ ఏవైతే అవన్నీ. నాన్ స్టిక్ అంటే ఏంటి? టెఫ్లాన్ కోటింగ్ ఉండేది పైన. ఈ టెఫ్లాన్ కోటింగ్ అంటే ఏంటి? కార్బన్ అండ్ ఫ్లోరిన్ యొక్క మిశ్రమం. అది బాగా వేడి చేసినప్పుడు గాలిలో కలిసిపోయింది విషవాయువులాగా. అది బాగా వేడి చేసినప్పుడు మీకు అందులో వంట ఏదన్నా కనుక ఉంటే ఆ వంటలో కూడా అది కలిసిపోయింది. అది తిన్న వాళ్ళకి జ్వరం, శ్వాసకోశ అంటే లంగ్స్ రిలేటెడ్ ప్రాబ్లం, వికారం, బాడీ పెయిన్స్, వామిటింగ్స్ ఇలా వస్తాయి. ఈ నాన్ స్టిక్ ప్యాన్లు మీరు ఎవరైతే వాడుతున్నారో, నాన్ స్టిక్ వంట పాత్ర మీరు ఎవరైతే వాడుతున్నారో ఒకటే గుర్తుంచుకోండి, దానిని లో ఫ్లేమ్ మీద మాత్రమే వండటం అన్నది జరగాల. బాగా వేడి చేయటం అంటే నాన్ స్టిక్ ప్యాన్ వండుతున్నారంటే చాలా చాలా ప్రమాదం, గుర్తుంచుకోండి. తర్వాత కొంతమంది నాన్ స్టిక్ ప్యాన్లు పెట్టి ముందు వేడి చేస్తూ ఉంటారు, అత్యంత ప్రమాదం అది. మీరు నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి అందులో నూనె ఏదో వేసి అప్పుడు వెలిగించండి. తర్వాత ఈ కడిగేటప్పుడు స్మూత్గా ఉండదు దాంతో కడగాలి, అండ్ ఒక పొడి బట్ట దాంతో తుడుచుకోవాలి. ఎట్ట పడితే అట్ట కడిగుతాం గీకుతాం అంటే అప్పుడు కూడా అవి లోపల చిట్లు వచ్చేసి ఇదైపోయి అవన్నీ మీరు అన్నం వండేటప్పుడు అట్లా కలిసిపోతుంది. చాలా చాలా డేంజర్. సో Cast Iron అని చెప్పేసి ఉంటుంది, అది కూడా ఆల్మోస్ట్ నాన్ స్టిక్ లాగే ఉంటుంది, అది మంచిదే మరలా. అండ్ స్టీల్ పాత్రలు అవి మంచివే. మట్టి పాత్రలు అసలు అత్యుత్తమం, కానీ ఇప్పుడు దొరకట్లేదు, వేరే విషయం. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ బాగుంది అంటారు, మాటలేదు, ఈజీ గడుకోవచ్చు అనుకుంటూ నాన్ స్టిక్ పాత్రలు ఎవరైతే వాడుతున్నారో వారి కోసమే ఈ వీడియో. హెవీ వేడి, ఎక్కువ వేడితో గనక ఏదైనా వంటలు గనక నాన్ స్టిక్ పాత్రలో చేస్తున్నారంటే మీ జీవితాన్ని మీరే తగ్గించుకుంటున్నట్టు లెక్క, లేని కూడా కొత్త రోగాలు మీరే తెచ్చుకుంటున్నట్టు లెక్క, గుర్తుంచుకోండి. అండ్ ఎట్టి పరిస్థితుల్లో నాన్ స్టిక్ పాత్రల్ని మంట మీద పెట్టి ఓన్లీ అందులో ఏమీ లేకుండా వేడిగా చేయకండి, చాలా చాలా ప్రమాదం. అండ్ కడిగేటప్పుడు కూడా ఏది పడితే దాన్ని బట్టి దాన్ని కడకండి, జాగ్రత్త.